Harish Rao చేతికి గాయం. బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు ఎడమ చేతికి గాయమైంది. పోలీస్ వెహికల్లోకి ఎక్కిస్తున్న సమయంలో హరీష్ రావు చేతికి గాయమైనట్టుగా తెలుస్తుంది. బీఆర్ఎస్ నేతలను వాహనాల్లో తరలిస్తున్న సమయంలో పలు చోట్ల బీఆర్ఎస్ శ్రేణులు అడ్డుకున్నాయి. ఈ క్రమంలో వారి మధ్య నుంచి హరీష్ రావు నొప్పితో బాధపడుతూ పోలీస్ స్టేషన్లోకి వెళ్లిన దృశ్యాలు కనిపించాయి. ఈ వీడియోలు నెట్టింట వైరల్ అయ్యాయి. ఇక హరీష్ రావు ట్రబుల్ షూటర్ అంటే ట్రబుల్ షూటరే. తన తన శక్తికి మించి, తన విధికి మించి, తన బాధ్యతకు మించి ఆయన పోరాడతాడు తెలంగాణలో ప్రస్తుతానికైతే. కేసీఆర్ ఒక వ్యూహం పన్నుతాడు ఫామ్ హౌస్లో. అది వీలైతే ఇలా సాయంత్రం స్పెషల్ ఫోకస్ కింద చెప్తా. హరీష్ రావుని ఎట్లా ఉపయోగిస్తున్నాడు కేసీఆర్ అనేది స్పష్టంగా వివరించే ప్రయత్నం చేస్తా. కేసీఆర్ ఏమో వాడో షిల్లర్గాడు వీడో షిల్లర్గాడు తిట్టగానే ఉరికొచ్చి వీటి మీద స్పందించాడు. ఆయన చాలా స్పష్టమైన వ్యూహం అల్లుతున్నాడు. బాహుబలి సినిమా రేంజ్లో ఆయన వ్యూహం ఉండబోతున్నది. ఒక్కొక్కనికి షెడ్యూల్ జారిపోతాయా లేకపోతే ప్రభుత్వమే జారిపోతుందా తెలుస్తుంది. ఆ స్థాయిలో ఉన్నది ఆయన వ్యూహం. అందుకే ఈరోజు హరీష్ రావు చేతికి దెబ్బ తగిలినా, లేదా హరీష్ రావు స్థాయి కానోళ్ళు హరీష్ రావుని విమర్శించినా, తలో మాట అన్నా, లేకపోతే రేవంత్ రెడ్డో ఇంకెవరో తాడి చెట్లు లెక్క ఉన్నవనే ఏలన మాటలు దురుసు మాటలు మాట్లాడినా ఎందుకు ఓపిక పడతానంటే చాలా పెద్ద టాస్క్ ఇచ్చిండు హరీష్ రావుకి కేసీఆర్. అది ముందు ముందు తెలుస్తుంది. ముందు ముందు అంటే సంవత్సరం కాకముందే తెలుస్తుంది. అది.